గుంటూరు నగరంలోని కళ్యాణ్ రోడ్లోని ఉదయశ్రీ మహిళా సమాజంలో సోమవారం నాడు ఎస్ నాగశివరావు కోడలు శ్రావణి పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకి విలువగల శారీస్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తాళ్ల వెంకటేష్ యాదవ్ గారు మాట్లాడుతూ సేవా దృక్పథంతోనే మంచి సమాజం ఏర్పడుతుందని తెలియజేశారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూట పద్దెనిమిది శాఖలుగా విస్తరించి లక్ష మంది సభ్యులతో రాష్ట్రమంతా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి కేఎస్ఆర్ మాట్లాడుతూ విద్య, వైద్యం మీద ఉచిత మెడిసిన్, ఉచిత మెడికల్ క్యాంపు, శాంతిరథం, పర్యావరణ పరిరక్షణ మరియు విద్యాభివృద్ధి కోసం ఫీజులు, స్కాలర్షిప్లు, డిజిటల్ క్లాసులకి ఎల్ఈడి టీవీలు, ల్యాప్టాప్లు అనేక రకాలుగా సమాజానికి మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు అందరి సమిష్టి కృషితో సేవలు అందిస్తామని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు జరప తలపెట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సాయి గారు, వి సుబ్రహ్మణ్యం, శివాజీ, సాంబశివరావు, టి సంపత్ కుమార్, ధనంజయ రెడ్డి, ఉదయశ్రీ మహిళా సమాజం నిర్వాహకురాలు సాహిత్య పలువురు పాల్గొన్నారు.
ఉదయశ్రీ మహిళా సమాజంలో మన మానవతా సంస్థ స్వచ్ఛంద సంస్థ ద్వారా మనము శారీస్ డొనేట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులైనటువంటి తాళ్ళ వెంకటేష్ యాదవ్ గారు, అలాగే మా మిత్రుడు సంపత్ గారు, అలాగే మా మానవతా సంస్థ తరఫున వచ్చినటువంటి సభ్యులు మరియు మా అత్యంత మా కుటుంబ మిత్రుడు శివాజీ గారు, శివ గారు, వాళ్ళ కోడలు బర్త్డేకి ఈరోజు ఇక్కడ శారీస్ డొనేట్ చేయడం జరుగుతుంది. మా
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజేషన్ జిల్లా అధ్యక్షులు కేఎస్ఆర్ మీన్స్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి వారు జిల్లా అధ్యక్షులుగా, అదేవిధంగా చైర్మన్ పావులు రమేష్ గారి యొక్క నాయకత్వంలో వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరులోని ఉదయశ్రీ వృద్ధాశ్రమంలో ఈ యొక్క సభ్యులైనటువంటి నాగశివరావు గారి యొక్క కోడలు ఎవరైతే లండన్లో ఉంటున్నారో శ్రావణి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి వారికి కావాల్సినటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈరోజు వారికి మంచి పట్టు చీరలు లాంటివి అన్నీ కూడా వారికి అందించడం జరిగింది. ఈ యొక్క మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మొదటి నుండి కూడా ప్రజలు ఎవరికైతే పేదవారికి, కష్టాల్లో ఉన్నవారికి, అవసరాల కోసం అవసరం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ఎదురు ఉంటున్నటువంటి ఎదురు ఎదురు సహాయం చేయడానికి ఉన్నటువంటి సంస్థ ఈ సేవా సంస్థ. మరీ ముఖ్యంగా ఈ యొక్క సంస్థ యొక్క శాఖలు సుమారుగా నూట తొంభై ఆరు శాఖలు ఈ రాష్ట్రం, నూట పద్దెనిమిది శాఖలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
పద్దెనిమిది
మరి అనేక మంది లక్ష మందికి పైగా దీనిలో సభ్యులుగా పనిచేస్తా ఉన్నారు, సహకారం అందిస్తూ ఉన్నారు. మరి దాంతో పాటుగా ఇవాళ మనం చూస్తా ఉన్నాము, ఈ రోజు కూడా యూపీఎస్ నుండి ఎన్నికైనటువంటి ఎవరైతే కలెక్టర్లు ఉన్నారో వారు కూడా ఒకప్పుడు ఇలాంటి సేవా సంస్థల ద్వారాగా దాతల యొక్క సహాయ సహకారాలతో కలెక్టర్లు అయినటువంటి స్థితిని మనం చూసాం. మరి అదేవిధంగా వీరు కూడా ఈ రోజు మరి చాలా మందికి విద్యార్థులకి ల్యాప్టాప్లు కావచ్చు, వారికి కావాల్సిన పుస్తకాలు కావచ్చు, వారికి కావాల్సిన కాలేజీ ఫీజులు కావచ్చు, అనేక రకాలుగా సహాయం చేస్తూ మరి దానితో పాటు కూడా ఈ దేశ ఈ దేశంలో ఉన్నటువంటి పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అనేక చోట్ల అనేక వేల లక్షల మొక్కలు కూడా నాటించటము మానవతా సేవా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశంగా కూడా వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. మరి ఇలాంటి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి రాష్ట్ర ప్రజలు కూడా మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you. గుంటూరులోని కళ్యాణ్ రోడ్లో ఉదయశ్రీ మహిళా సమాజంలో ఈ కార్యక్రమాన్ని శారీస్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆళ్ళ వెంకటేశ్వరరావు గారు, అలాగే మా చైర్మన్ పావులూరి రమేష్ గారు అండ్ సాయి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు, మా మిత్రులు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు అందరితోటి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మేము మెడికల్ క్యాంపులు, పర్యావరణ పరిరక్షణ, విద్యాభివృద్ధికి విద్యానిధి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు లక్ష మంది సభ్యుల వరకు ఈ దీనిలో AP స్టేట్ వైజ్గా నూట పద్దెనిమిది శాఖలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలతో మేము ఇంకా ముందు ముందుగా సమాజ సేవకు ఎన్నో కార్యక్రమాలు మేము ఉధృతం చేస్తామని, ఈరోజు శ్రావణి గారి పుట్టినరోజు, వారి బర్త్డే సందర్భంగా ఈరోజు పట్టు చీరలు లాంటి మంచి విలువ గల చీర వీళ్ళకి ఇవ్వడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి సభ్యునికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.